హలో అందరికీ, welcome to our channel Pakka village comedy and muchatlu.
దోస్తులు అందరూ ఎట్లున్నారు? మంచిగున్నారా? ఎట్లా అనిపిస్తున్నాయి మన వీడియోస్? మీకు నచ్చుతున్నాయా?
ఖచ్చితంగా మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. అయితే మేము నిన్న వీడియోలో చెప్పినాం కదా, ఈ వీడియోకు ఇన్ని లైక్స్ వస్తే నెక్స్ట్ పార్ట్ వస్తుంది అని. సో మర్చిపోకండి, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ పెట్టుర్రి.
అయితే మొన్న వేసినాం కదా అమ్మమ్మ ఇల్లు పార్ట్ 1, దానికి 1000 లైక్స్ వస్తే పార్ట్ 2 వేస్తామని అన్నాం. అలాగే మస్తు మంది కామెంట్ పెట్టిర్రు, పార్ట్ 2 కూడా చేయండి, పార్ట్ 2 కూడా చేయండి అని.
ఈ రోజు వీడియో అమ్మమ్మ ఇల్లు పార్ట్ 2 అన్నమాట. మీకు చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయా అలా?
మీరు కూడా అమ్మమ్మల ఇంటికి పోదురా చిన్నప్పుడు? ఎండాకాలం సెలవులల్లా పోయి ఏమేమి చేద్దురో అన్నీ ఈ వీడియోస్లో మేము చూపిస్తాము. మీకు తప్పకుండా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉంటాయి.
సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. నా కొడుకు అప్పుడెప్పుడో వేండు పిల్లగల్లని తీసుకొత్తా అని, ఏది ఇంకా రాకపాయే. ఇంకా అత్తలేరు కదా, ఫోన్ చేద్దామంటే ఫోన్ ఇన్నే వారేసిపోయే పోరడు. మళ్ళీ అత్తరు తీన్ని బట్టలన్నీ ఉన్నాయి పిండెత్తా. మళ్ళీ పిల్లగల్లత్తే పని సాగనియ్యరు.
నడుర్రి ఇంట్లకు, అమ్మమ్మ ఉంటది.
ఓ మామయ్య నువ్వు రావా? పాప ఇంట్లో కోదంపా. అమ్మమ్మ మేము వచ్చినమే. అబ్బో నా ఎండుకొండలు వచ్చిర్రా నాని? రార్రి బాంచును. అమ్మమ్మ. అబ్బో నా చింతయ్య పెద్ద పెరిగిండు బంగారు తండ్రి. ఇంకా వాళ్ళు ఏమైందిరా గట్లున్నావు? ఏం లేదే అమ్మమ్మ, ఈడే ఊరికొచ్చిండని ఇక నేను మెల్లగా వస్తాను నీ దగ్గరికి. తాత ఎటు వేండే? తాత నా బిడ్డ, తాత బర్రెని కట్టేసత్తా అని వేండు. రవ్వలు కాళ్ళు కట్టుకొని ఇంట్లో కోదాం పార్రి. సరేనే అమ్మమ్మ. ఏమైందిరా నీకు బండి దిగత్తలేదురా? మరి ఇంట్లో కత్తవా లేకపోతే బయట కిట్ నుండి పోతావా?
ఏ అత్తనే అమ్మా.
ఆ బండి జరా పక్కకు పెట్టు.
పెడతా పెడతా నేను, మీరైతే ఓర్రే ఇంట్లకు.
అబ్బో మేం పోతే మెల్లగా అవతల పడతా అని చూస్తున్నావా? గవన్నీ నడవై మామయ్య, నువ్వు నన్ను రోజు బండి మీద తిప్పాలే.
ఇక నాకేమన్నా పనా చింటూ? అదే పని. ఇక మీరు వచ్చిరంటే మిమ్మల్ని తిప్పుడు, మీ చుట్టూ ఏసుడే నా పని.
మరి నీకేం పని ఉందిరా ఇలా చుట్టి ఏకపోతే? దాదా ఇంట్లోకి రా.
అరే అత్తన్న, మీరు ఓర్రే.
అవే అమ్మమ్మ, మనం పోదాం, మామ అత్తడు గాని. అమ్మమ్మ ఒక పైస వాయే, దుకాన్లో పోయి చాక్లెట్ కొనుకొచ్చుకుంటా. అరే వేస్ట్ ఫెల్లో, మనం ఇప్పుడే వచ్చినాం కాదురా, అచ్చుడితోనే అమ్మమ్మని పైసలు అడుగుతున్నావా? అమ్మ ఏమని చెప్పింది చెప్పు, అమ్మమ్మను పైసలు అడగకుర్రని చెప్పిందా లేదా? అయ్యో చింతయ్య, ఇత్తనాని బుకడంతా అన్నం తిన్నాక మీకు పైసలు ఇత్తా, సరి 10 రూపాయలు ఏమన్నా కొనుకొచ్చుకోర్రి. వీడు ఒక్కటే రోజుల కథని చెత్తడే 10 రూపాయలు. అయితే అయితే బిడ్డ, 5 రూపాయలు కొనుక్కోర్రి, అప్పటికి ఐస్ క్రీమ్ వత్తది. మళ్ళీ ఒక 5 రూపాయలు పెట్టి ఐస్ క్రీమ్ కొనుక్కుందరు, సరేనా చింతయ్యలు? అమ్మమ్మ నేను పేప్సీలు కొనుక్కుంటునే, రూపాయికి ఒకటి అయ్యి వస్తాయి నాకు మంచిగా. సరే బిడ్డ, అన్నం తిందురు పార్రి. ఏం కూర వండినవే? మీరు అత్తరని కోడిగుడ్ల కూర వండిన బిడ్డ, నీకు బాగా ఇష్టం కదా కోడిగుడ్లు, ఉడకబెట్టినవి మంచిగా తింటావు చింతయ్య, అందుకే నీ గురించి వండినా.
నానే అమ్మమ్మ, మంచి పని చేసినావు. తాత ఎప్పుడు వస్తాడే? తాత అత్తడు బిడ్డ, బర్రెను కట్టేసి బర్రెకింత నీళ్ళు పోసి గడ్డేసి అత్తడు. హాయ్ అమ్మమ్మ, నాకు ఆకలి అవుతుంది, మేము పొద్దుగాల లేత్తనే వచ్చినాం. అయ్యో నా బంగారు తల్లి, పారా తిందురు పోరు, తిన్నాక కూసుందురు గాని. అబ్బా, మంచిగా వండింది అమ్మమ్మ కోడిగుడ్ల కూర. మావయ్య, మనము పొలంకెళ్ళి పోయొద్దాం పా, బండి మీద తీసుకపోదు పా మమ్మల్ని.
ఓ చింటూ, ఎండ ఎట్లా కొడుతాంది? అద్దద్దు, సాయంత్రం అన్న పొద్దుగాలనన్న పోదాం తీయలేరు.
మామయ్య, గా గౌన్లా లింగన్నకు ముంజకాయలు తెమ్మని చెప్పవా మామయ్య?
తాతకు చెప్పుదాం తీ, తాత చెప్తాడు ఆయనకు.
ఓ మామయ్య, నువ్వేమన్నా పని చేస్తేంది, అట్టిగానే తినుకుంటా తిరుగుతాన్నావు?
ఓ చింటూ, నేను చదువుకుంటాన్నా, నా చదువు అయిపోవద్దా? ఇప్పుడు ఏం పని చేయాలి నేను?
ఏం చదువుతాన్నావు? ఎప్పుడు చూసినా ఆడికి ఈడికి తిరుగుతావు అని అమ్మమ్మ అంటది, అమ్మ మమ్మీ కూడా అంటది.
వాళ్ళిద్దరికి ఏం పని? గదే పని, నా మీద ఏడుస్తారు గంతే.
మామయ్య, మామయ్య, గా స్వీట్ వచ్చిందా?
ఏమో నాకు తెలియదు ఆ స్వీట్ గురించి.
తెలియదా? నీకేం తెలియదు, ఒక తినుడు తెలుసు, తిరుగుడు తెలుసు. ఇంకవ్వా? ఏమైందే? ఏం లేదవ్వా, జరసేపు వండుకోర్రి, ఇంట్లోనే ఉండుర్రి, ఎండ బాగా కొడతాంది, బయట తిరగద్దు, వడదెబ్బ తాకుతది, సరేనా? అమ్మమ్మ, గా పింటిగాడు వచ్చిండా అనే? ఎవలు, గా మల్లవ్వ మనవడా నాని? అవునే. లాల తాత పోయి తోలుకత్తా అన్నాడు, మరి తోలుకొచ్చిండో లేదో. అమ్మమ్మ, నేను ఒకసారి పోయి అడిగత్తనే. అబ్బా ప్లీజ్ అత్తే, మంచిగా ఆడుకుంటాం చెట్టు కింద అందరం.
అరే ఎండ కొడుతుందయ్యా, సాయంత్రం పోదుతీ.
ఎండ ఏడ కొడుతాంది? నన్నేం కొడతలేదు, నేను పోయి అత్తాగు. అమ్మమ్మ, నువ్వు పైసలు ఇచ్చినావు కానీ అట్లనే కొనుక్కొని అత్తా. జల్దీ పోయిరాపో, వచ్చిండో అడిగి మళ్ళా ఇంటికి రా, సరేనా? జల్దీ అత్తనే అమ్మమ్మ, జల్దీ అత్త. ఎండకు అద్దంటే అస్సలు నడి పోరడు. ఓ పిచ్చి పోరివి. తమ్ముడు చిన్నోడు కదవ్వా, అయ్య గట్లనే ఎత్తడు. స్వీట్ వచ్చిందా అనే అమ్మమ్మ? రాలేదట బిడ్డ, ఇంకా 2 రోజులైనాక అత్తదట. సరే సరేనే, తాత ఎప్పుడు అత్తడే? గా ముంజకాయలు తెమ్మని చెప్పుదామంటే. ఓ తాత ఎందుకు బిడ్డ, మామ లేడా? మామ ఏమన్నా పని చేస్తాడా? చెట్టు కాడికి పోయి తేపోరా, లింగన్నను కోసిమని పోరాదు. ఏం కూసోని మిట్రం మిట్రం చూస్తాన్నావు?
సరే పోతా తీయే నీ అవ్వ, కొంచెం ఆయనంక పోతా, గీ ఎండకుంటా ఆడే సాయంత్రం పూట పోయి గిట్ల తెత్తతీ ముంజకాయలు.
అబ్బా మామయ్య, సాయంత్రం నువ్వు పోయేటప్పుడు నేనత్తా.
నువ్వు వత్తే చింటత్తా అని అంటాడు. మీ ఇద్దరు పట్టుకొని పోయే బదులు సప్పుడేకి ఇంటికాడ ఉన్నదే నయ్యం, ఎటు మనసున పట్టనియ్యరు.
ఓ నీకు బాగానే కట్టమైతాంది.
వట్టిగా నా మీదకి మొత్తుకోకే అమ్మ, చెప్తాను నేను.
సరే తీ మామయ్య, నువ్వే పోయి తీసుకొద్దు తీ. ఓ మల్లవ్వ, మల్లయ్య తాత ఉన్నావా ఇంట్లో?
అగో చింటూ, ఎప్పుడు వచ్చినావు?
నేను ఇయ్యాలనే వచ్చిన అమ్మమ్మ. మీ పింటు రాలేదా?
ఆ పింటయ్య రాలేదు చింటూ. మా బిడ్డకు ఫోన్ చేస్తా, తాత ఇలా బస్కు పోతా అని అనుకుంటాండు మధ్యాహ్నం, మరి పొయ్యి తోలుకత్తడు కావచ్చు. మా బిడ్డకు ఫోన్ చేస్తా, రమ్మనంటే తాతను పంపిస్తా, తీసుకొస్తాడు.
ఇగో చింటవ్వ, వచ్చిండని చెప్పు, చెప్పుతే అత్తడు, లేకపోతే రాడు.
ఆ చెప్పుదాం చెప్తాం గాని అక్క వచ్చిందా? అమ్మ వచ్చిందా?
అమ్మి రాలేదు, కొన్ని రోజులైనాక అత్త అన్నది. అక్క నేను ఇద్దరం వచ్చినాం, మా మామయ్య తోలుకొచ్చిండు.
అవునా, సరే సరే తియ్యి, తాతను పంపిత్తా, పింటును కూడా తీసుకురమ్మంట. తీసుకొచ్చినాక మంచిగా ఆడుకుందురు తీ చెట్ల గాలికి.
సరే అమ్మమ్మ, నేను దుకాణంలోకి పోతున్నా, బాయ్.
పోనాని పో. ఏందయ్యా, ఓసారి బిడ్డకు ఫోన్ చేయకపోయినావు? మరి పిల్లగాడు అత్తానంటే పోయి దోలుకద్దు.
ఆ చేత్త చేత్త.
అమ్మ, నేను అమ్మమ్మల ఇంటికి పోతేనే, చింటుగాడు ఇట్లా రావచ్చు, ఒకసారి తాత నచ్చి తోలుకపోమ్మనే. పోదు తీ బిడ్డ, ఇంకో 2-3 రోజులు అయినాక. నీ అవ్వ, నేను పోతేనే అంటే మళ్ళీ 2-3 రోజులు అని అంటావు. నాకు తెలియదు, నేను అమ్మమ్మల ఇంటికి పోతా, చింటుగాడు వచ్చిండు కావచ్చు, మేము మంచిగా ఆడుకుంటాం, నాకు తెలియదు చెప్తానా నేను. నేను ఇయ్యాలనే పోతా, తాతకు ఫోన్ చేయి రమ్మని చెప్పు. అవో తాతనే ఫోన్ చేస్తాడు కదా. హలో, ఆ బాపు.
ఆ అవ్వా, ఏం చేస్తారవ్వా? తిన్నరా అన్నం?
ఆ ఇంకా తినలేదే బాపు, మీరు తిన్నారానే అన్నం? పొద్దుగాల రొట్టె చేసినా అవే తిన్నాం.
ఆ తిన్నామవ్వా. పింటయ్యా ఏం చేస్తాండు?
ఏం లేదే, అమ్మమ్మల ఇంటి కోత అమ్మమ్మల ఇంటి కోత అని ఒర్రుతాండు.
మరి రావాలా అవ్వ? మధ్యాహ్నం బస్సుకు అత్త తోలుకపోతా. ఆ చింటు గిట్లా చిర్రు పింటయ్యని తీసుకురా అని అంటుర్రు బిడ్డ.
అవునా, ఎప్పుడు వచ్చిర్రాళ్ళు?
ఇలా పొద్దుగాలనే వచ్చినట్టున్నారు, ఆ పిల్లగాడు పోయి తీసుకొచ్చినట్టున్నాడు.
అవునా, సరే సరే తీ, మరి అత్తవానే మధ్యాహ్నం బస్సుకు రా, సాయంత్రం బస్సుకు తోలుకొని పోదువు.
ఆ అత్త బిడ్డ, ఎక్కుతా మరి. ఆ పిల్లగాని బట్టలు పెట్టు.
సరే సరే పెడతానే. సరే తీ మరి ఉంటానా.
ఆ ఉండు బిడ్డ ఉండు.
తాత అత్త అన్నాడు తీరా, తీసుకపోతా అన్నాడు. ఈ అవ్వ అత్త అన్నాడా? ఏ నేను అమ్మమ్మల ఇంటికి పోవుడే ఇక. డింగి టిక్ డింగి టిక్ డింగి టిక్. పోతావు గాని అమ్మమ్మను గోస ఉచ్చుకోకు. ఏ నేనేమంటనే మంచిగా ఆడుకుంటా తినుకుంటా. గదే బిడ్డ, వాళ్ళ దగ్గర పైసలు ఉండయి, ఊకే పైసలు పైసలు అని అడగకు, సరేనా? ఆ సరే సరే. అరే వేస్ట్ ఫెల్లో, అది మొన్న నేను జాతరలా కొనుక్కున్నా ఇక్కడ అమ్మమ్మల ఇంటికాడ, అయితే అది నాది బాలు. అబ్బో నువ్వు భలే ఉన్నావు, నువ్వు అమ్మాయివి, నీకు బాలెందుకు బోల్లాడుకోవాలి. అరే ఈరా నువ్వు స్వీటీ వచ్చినాక మేము మంచిగా బోల్లాట ఆడుకుంటాం గానీ ఆ బాలు నాది, నాది నాకు ఇచ్చేయి. నేను ఇయ్యపో, ఇద్దరం ఆడుకుందాం, నేను ఇసిరెత్తాను, నాకు ఇసురు. సరే ఇసుర్రా ఆడదాం. కింద ఎవరు పడేస్తారో వాళ్ళు అవుట్ చెప్తున్నా. సరే సరే నువ్వే పడేస్తావు, నేను అస్సలకే పడే చూడు.
అగో చింటయ్యలు ఎప్పుడు వచ్చినారు?
తాత, పొద్దుగల వచ్చినమే.
అబ్బో, మా పింకవ్వలు పెద్ద పెరిగినాయి. చింటయ్యలు మంచిగా చదువుకుంటున్నావా బిడ్డ? పాస్ అయినవా ఎగ్జామ్స్లల్లా?
చదువుకుంటున్నానే తాత, నేను ఫస్ట్ క్లాస్ లో పాస్ అయినా.
నువ్వు పింకవ్వా, నీకు మంచిగా వచ్చినాయా మార్కులు?
ఆ, నాకు మంచిగా వచ్చినాయే తాత. నువ్వు అప్పడుసుంది ఎటువైనవే, గింత సేపటికి వచ్చినావు?
నేనా అవ్వా, నేను బర్రెకు గడ్డేసి నీళ్లు పోసి జెర్సేపు ఆడ కూసోని అత్తానా.
ఓ తాత, నేను బర్రె కాడికత్తా, పోదాం పాయే.
ఇప్పుడు ఎందుకు బిడ్డ, ఇప్పుడు అద్దు, సాయంత్రం తెచ్చి ఇంటికాడ కట్టేద్దాం, సాయంత్రం పోదాం తీ.
ఓ వచ్చినప్పటిసుంది తాతేడి తాతేడని కలవరిత్తారు.
అవునా, పిల్లలకేమన్నా అండపోయినవే, ఏమన్నా వేయకపోయినావు?
ఇయ్యాలనే వచ్చిరు కదరా, రేపింత కారపూస పోతా, అప్పటికింత రొట్టె ఎత్త తింటారు. అమ్మమ్మ మంచిది, మేము అచ్చుడితోనే అన్ని వేసి పెడుతుంది. మీకంటే ఎక్కువ ఏమున్నది బిడ్డలాలా, మీరే మాకు అన్ని. మీరత్తే మా ఇల్లంతా సందడి సందడి అవుతది. అవునానే? అవును పింకవ్వా, ఏమయ్యో తింటావా మరి? అన్నం వేసుకురావాలా? తాత, అమ్మమ్మ కోడిగుడ్ల కూర వండింది, తినిపోయే కమ్మ ఉన్నది.
తింటా చింటయ్యా, నువ్వు తిన్నవా?
ఆ, తిన్న తాత.
సేపు అయినాక తింటాగు.
తాత, ముంజకాయలు లేపోయినవే.
అయ్యో, మామకు చెప్పకపోయిర్రు.
తాత, మామకు చెప్పుతేనే తాత తెత్తడితి, తాత లింగన్నకు చెప్తాడు అని అన్నాడు.
అయితే అప్పటికి సాయంత్రం లింగన్నకు చెప్పుతా, సరేనా? తీసుకొత్తడు.
నేను పింటిగాడు వచ్చినాక రోజు ముంజకాయల కోతం మంచిగా. కుదురుతీ బిడ్డ, మీరు అక్కడికి పోతే ఆ లింగన్న మాగొట్టిస్తాడు మీకు రోజు రెండు.
వీడు ఎటు వేండే?
వాడేడ పోతాడయ్యా, ఊరి మీద పడి తిరుగుతూనే ఉంటాడు. ఆమెకైతే కాళ్ళు నొయ్యాయి, ఏం నొయ్యాయి? ఎందుకు నొత్తాయి బిడ్డ, మామకు బండే ఉండే.
బుజ్జవ్వా.
అగో బాపు, ఇప్పుడే వస్తున్నావా? ఏదా అదా.
ఇప్పుడే అత్తన్నవ్వా.
అమ్మా మంచిగా ఉందానే?
ఆ, మంచిగానే ఉందవ్వా. అల్లుడేటి వేండి బిడ్డ?
అల్లుడు పని మీద వేండే. తాత.
ఎల్లగనయ్యా పింటయ్యా, పడతావు వేనవు పింటయ్యా?
నేను ఎటు పోలేదే, చెట్టు కింద ఆడుకుంటానా. అమ్మమ్మని తీసుకొత్త అయిపోవు కదా.
ఇక మన మాట పోవడుతుంది, అమ్మమ్మ ఎందుకు బిడ్డ?
పోదాం పాయే తాత ఇప్పుడే. ఇప్పుడు బస్సు ఉంటాదిరా నానిగా, సాయంత్రం 5:30కు ఉంటది బస్సు. ఆ బస్సుకు పోదురు. అయ్యి బాపు, కాలు చేతులు కడుక్కోపోయే, అన్నం తిందువు. ఏం కూర వండినవే? తాత అత్తందని డాడీ చికెన్ తీసుకొచ్చిండు బిడ్డ, అదే అండినా.
ఎందుకవ్వా చికెను సల్లగుండా?
కత్తు రానే బాపు, నువ్వు రానే రావు. నేనే అప్పుడప్పుడు అత్తగాని మీరు ఆయింతకే రారు. అయితవైతే ఏమైతుంది ఇప్పుడు తీసుకొస్తే? పా తిందు పా ముందుగాలనైతే. తాత పాయే కుమ్ముదంపా నీ అవ్వ. 5:30 ఎప్పుడు కావాలి? మనం బస్సు ఎక్కి ఎప్పుడు పోవాలి?
పోదంతి పింటయ్యా.
బతుకే మాయా, జగమే మాయా, అరే మామా నమస్తే. నమస్తే నమస్తే, తిన్నావురా అన్నం? ఏ మా తిన్నగరి, గా పోరోళ్ళింటి మొకై పోదాం దారా. ఏ పోరిరా? గదే గా జున్ను దగ్గరికి. నీ అవ్వ, నువ్వు లైన్ మంచిగానే ఎత్తన్నావు గాని అది నీ ముఖానికి పడతాదిరా? ఏ పడకపోతే ఏందిరా, నాకేమన్నా అందం లేదా సందం లేదా? నువ్వు ఓరా, నేనెందుకురా నీ అవ్వ. అరే రా రాదురా, ప్లీజ్ రా. అరే నాకు కూడా ఒక పోరిన్ సెట్ ఏ రాదురా నీ అవ్వ, ప్రతి ఒక్కోడు నన్ను వాడుకునేటోడే దొరికిండు నాకు. ఏ ఈ పోరైతే నాకు సెట్ కాని తీరా, నీకు మంచి పోరిన్ సెట్ చేస్తా గాని. అరే నడువిగా, ఏం చేస్తాందో ఏమో. అరే ఉన్నదంటవారా ఇంటికాడా? నాకెరకనారా ఉన్నదో లేదో. అరే ఇదేరా ఇల్లు, ఇంకా బయటకెళ్తలేదేంరా? ఎల్లుమని చెప్పి రావాలారా మరి? ఏ నువ్వు ఆగరాదురా ఏమో, ఏడికచ్చినా నీ కామెడీ కామెడీ ఎత్తావు. మరిగా నాకు ఫోన్ వత్తాంది, మా వాళ్ళే కావచ్చు. హలో.
ఆ మామయ్య, ఎక్కడున్నావు?
ఎందుకు చింటూ, నేను బయటున్నా చెప్పు.
తాత రమ్మంటాండు, దా.
అత్తన్న అత్తన్న, ఉండు ఉండు, అత్తన్న, 5 నిమిషాలు.
5 నిమిషాలేనా? సరే, 5 నిమిషాలైనాక రా జల్దీ.
అత్త అత్త. నీ అవ్వ, మా అక్క పిల్లలు వచ్చిర్రా, నన్ను అస్సలు మనసున పట్టనిత్తలేరు. గంతేరా, ఆ పక్కిల్లేరా, ఇంకా వెళ్తలేదేమ్రా బయటికి? ఏ పోదాం పారా నీ అవ్వ, ఆమె వెళ్తుందో వెళ్ళదో. నీకు ఉచ్చాగుతలేదురా, ఆగలేవు. అబ్బా వెళ్ళిందిరా బయటికి. అరే ఆమె చూస్తే ఏమనుకుంటుందో, పారా. ఓకే అత్తాందిరా, ఎంత మంచిగుందిరా, దీన్ని ఎట్లయినా చేసి వాడేయాలే.
ఈ పోరగాళ్ళు ఎందుకు ఈడున్నారు?
ఓ జున్ను, ఎటు పోతున్నావు?
ఈయనేంది నన్ను మందలిస్తాడు?
అరే సప్పుడు చేయకుండా పోతాందిరా. అరే కొన్ని రోజులు అట్లనే ఉంటదిరా, మన లైన్లకు పెట్టుకోవాలంటే ఊకే వచ్చి ఈమెనకనే పడాలే, చూడాలే, అప్పుడైతేనే మనకు లైన్ క్లియర్ అవుతుందిరా. ఆమెకు కూడా అర్థం కావాలి కదా, ఊకో నా కోసం ఎందుకు అత్తుర్రు, నాకు లైన్ ఎత్తుర్రా అని అర్థం కావాలి. ఓ మా అర్థమైతది. ఓర్ని అవ్వ, మళ్ళా ఫోన్ వస్తుంది కదా. హలో, మనిషివా కుక్కవురా, గంతగనం గట్టిగా మొత్తుకుంటావు?
ఓ మామయ్య, 5 నిమిషాలు అయిపోయింది, ఆరో నిమిషం పడ్డది, అత్తలేవా?
అరే రాములా, అత్తన్న అత్తన్న చింటూ, ఒక 5 నిమిషాలు.
5 నిమిషాలు అనుకుంటా అన్నే ఉంటున్నావా? నడు, అమ్మమ్మ తిడతాంది.
అరే అత్తన్న ఆగుర్రి.
అరే బాడకవు, ఏడ మునిగినవురా? ఎన్నిసార్లు ఫోన్ చేస్తారా నీకు? ఒకసారి ఫోన్ చేసినప్పుడు రావత్తలేదా?
అరే నీ బాధేందే?
అరే పిల్లలు మామయ్య మామయ్య అని అంటారా, రా.
నీ అవ్వ, గాళ్ళతో ఏం చేయాలి నేను?
ఏం చేయకుండా మంచిదే గాని రా రా రమ్మంటుర్రు.
అత్తన్న తీయుండు నీ అవ్వ, నేను పోతానరా, మా అవ్వ తిట్టి చంపుతాంది నీ అవ్వ. ఆ పారా పోదాంపా.
ఏడే అమ్మమ్మ ఫోన్ చేసి గింత సేపు అయితాంది, ఇంకా అత్తలేడు. అత్తటి బిడ్డ, వాడు 5 నిమిషాలకు అత్తా అని అరగంటకు వచ్చే రకం వాడు.
ఏందే మీకు?
ఏందే మీకు అంటవేంరా, ఏడవైనవు?
అరే నేను ఇంట్లుండే ఏం చేయాలే బాపు, నీ అవ్వ ఊకే ఫోన్ చేసి చంపుతారు. ఏంటిది ఎప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఇక మీ బాధ ఏంటిది?
అరే గా సాయంత్రం అయింది, గా లింగన్నకు ఫోన్ చేసిన అవి ముంజకాయలు ఏత్తా అన్నాడు, పొయ్యి పట్టుకరా పోరా, ఆయనకేదో పనుందట ఇంటికి రానన్నాడు.
నువ్వేం చేస్తున్నావు? నువ్వు పోయేది ఏమత్తలేదా?
అనుకొని పెట్టే పెడతా, మళ్ళా బాపునేం చెప్తున్నావని మర్రవడి మాట్లాడతావేంరా? బండి బాపుకు ఇచ్చినవా నువ్వు? బండి వేసుకొని సోకుల పడుకుంటా ఏ ఎడ తిరిగత్తన్నావో?
ఓ నీ అవ్వ తిట్టకే, నువ్వు తీసుకొత్తగాని.
ఎడమొఖం పెట్టుకొని ఊరంతా తిరగడానికి సాతన అవుతుంది కానీ ఇంట్లో ఏదన్నా పని చెప్తే బిల్కులినవు. అందుకే సుతికే అమ్మమ్మ మామయ్యను.
ఉతుకుతుంది ఉతుకుతుంది, మీ అమ్మ నేను గట్లనే ఉతుకుతాందా?
అమ్మంటున్నావు, నీకు అక్క కాదా? అన్ని గవ్వే మాటలు గాని పోరా తేపో.
నీ అవ్వ షాయి పెట్టిపోయే, షాయి దాయి పోతా.
అయ్యి పెట్టినా మరుగుతాంది గాని పిల్లలకు డబ్బరొట్ట కొనుకరాపో. చెరోటి డబ్బరొట్ట కొనుకరమ్మని అమ్మమ్మ కమ్మ ఉంటది మంచి చాయ్లా.
పైసలు ఇయ్యవా నే కొనుకరమ్మంటే అయిపోతుందా?
దగ్గర మొత్తానికే లేవా బిడ్డ?
ఏడున్నాయి, నేను ఏమన్నా కట్టం చేస్తానా అనే?
సరే గాని చెరోటి కొనుకరా, 2 రూపాయల కోటి కదా, చెరొకటి కొనుకరా.
నీ అవ్వ 6 రూపాయలు ఇయ్యే, నేనోటి కొనుకొచ్చుకుంటా, నేనోటి తింటా.
నువ్వు ఇంకా మొల్లివే ఉన్నట్టున్నావు కదా. అవును చింటయ్య, మామ మీకంటే మొల్లి.
అరే మొల్లో గిల్లో నీ అవ్వ పెద్దోళ్ళు అయితే తినరానే?
ఓ చిల్లర బాగా లేవు నా దగ్గర, కానీ గదుగుట్ల 4 రూపాయలు ఉన్నాయి, పిల్లలకు కొనుకరాపో, చాయ్ పెడతా తాగుతారు.
నేనోటి కొనుకొచ్చుకుంటా, నీ అవ్వ షాపులు ఉద్దర పెడతావు.
ఉద్దరా నువ్వు 2 రూపాయలు పెడితే ఆడు 10 రూపాయలు అంటాడు. గసొంటి వేషాలు వెయ్యగని తొందర రాపో.
పోరడు ఎట్లా మానాలయ్యా? అవ్వా అవ్వా ఇంత పెద్ద పెరిగింది కానీ ఏమొర్రిస్తాడు. మామయ్యకు పెళ్లి అయ్యే అమ్మమ్మ అత్తమ్మ వచ్చి చూసుకుంటది. ఏం చూసుకుంటదవ్వా, దాన్ని చంపుతాడు. సరే నేను చాయ్ పోసుకత్తా. అమ్మమ్మ నాకు లోటే అక్కడ పోసుకరాయే. పోసుకత్త చింటయ్యా, ఇక మనకు బర్రే ఉండే, మంచిగా పస్తు పాలున్నాయి, మంచిగానే పెట్టినా, బాగానే పెట్టిన చాయ్.
పోసుకరాపో మరగవచ్చు.
పోతానా పోతానా. కింద కూసున్నా ఇంత చాయ్ మీద కూసుంటే మొత్తం బోర్లా పడుతుంది. నాకు దూరంగా కూసోరా నువ్వు, నీది పోగొట్టుకునేది కాక నాది కూడా పోగొడుతావు.
ఏ నాని ఎందుకు కొట్లాడుతురు, కొట్లాడకుర్రీ.
పోసుకోకుర్రి చింటయ్యా. నువ్వు తాగవానే అమ్మమ్మ? నేను తర్వాత తాగుతుంది బిడ్డ, మీరైతే తాగుర్రి. ఈ అవ్వ మావేడే డబ్బ రొట్టె తెమ్మంటే అటే వీకెండు.
దానికేమన్నా పని ఏపుతే మొద్దు మీద వర్షం కొట్టినట్టే ఉంటది.
ఏ మోర్దో పోడైతాండు, పని దొంగోడైతాండు. ఎంతసేపు ఆయన నేను చెప్పి అటే ముట్టిండు. ఎంతసేపు అరే అటే పోతావు?
ఆడ దుకాన్ల మందున్నరే, దానికి కూడా నాకే బాధనా? ఏ ఓ చింటూ పింకి సెరిసగం ఇయ్యరా? ఆడు ఉద్దరీమంటే ఇయ్యడాట నీ అవ్వ. ఆ దూగుట్ల 4 రూపాయలు ఉన్నాయిగా అదే.
ఇట్టం మాకేది సరిపోదంటే నీకిట్టం.
అయ్యో ఇయ్యరాదు, మిమ్మల్ని బండి మీద ఎక్కించుకొని తిప్పుతలేనా? మీరు మళ్ళా నాతోటి అత్తా అని అందరూ ఆగు, అస్సలకే తిప్పించుకపోను.
మామయ్య నేను ఇత్తతి నీకు, అమ్మమ్మ మామయ్యకు షాయి అయిపోయే. గ్యాస్ కాడ పోసి పెట్టినరా, తెచ్చుకోపో. కాలు గుంజుతానే కాటి తిరగలేక నాకు.
నీకు నా కనవరకే గుంజుతాయి గాని.
ఆ పిల్లలు తినని తీరా డబ్బరొట్టే, నువ్వైతే రేపు తెచ్చుకుందువు గాని ఇప్పుడైతే అటిషాయి తాగుపో.
అబ్బో, మీరు భలే ఉన్నారే నిజంగా.
అయితే తాగురు బిడ్డ, మామ ఆటి చాయ్ మా తాగుతాడు కానీ తాగుర్రి. సరేనే, కమ్మ ఉంటది. నీ అవ్వ డబ్బ రొట్టెల చాయ్ లేచుకొని తినాలే. ఎంతసేపు అద్దుకొని తింటవే? నాది అయ్యే పీకింది, నీది అయిపోతలేదు. తొందర తిను, లేకపోతే నాకు ఇయ్యి ఊరించుకుంటా తింటావు. అరే వేస్ట్ ఫెల్లో, నువ్వు తొందర తింటే దానికి నేనేం చేయాలరా? నేను తినేదాకా ఆగుతావా లేదా? తింటాయలు అక్క తినంతి బిడ్డ, అక్క మెల్ల తింటది, నువ్వేమో తొందర తింటివి. రేపు ఓ పెద్ద పూడ తెమ్మంటది మామను, చెర్రెండు తిందురు పొద్దున సాయంత్రం. అయితే అన్ని ఆ పక్షం నేనే, అమ్మమ్మ ఒకటేసారి అన్ని తింటా అంటాడు. తిను తిను, నా కూరిలత్తన్నాయి, తిను జల్దీ. ఏం చూస్తున్నావు? తిన్న తీరా మెంటలోడా. అగో మల్లక్క, దాదా పని తీరనా? ఆ తీరిందే, చాయ్ బొట్టు తాగి అత్తన్నా.
ఇంత పోసుకరాపోయినవే మల్లక్కకు.
ఎందుకయ్యా, ఇప్పుడే తాగినా. ఇంకా వాళ్ళు ఆ గిలాసులు అటు పెట్టరాపో బిడ్డ ఇంట్లో. నేను పెట్టేస్తేనే అమ్మమ్మ, అక్కకేం సాతన కాదు. ఈ పింటు నువ్వు దొరకరావని పోయిండా తాతయ్య?
ఆ పోయిండు పింకవ్వా, సాయంత్రం బస్కు అత్తరు కావచ్చు. ఇక వచ్చే వరకు పొద్దుకుతుంది గాని.
అవునా మల్లక్క, ఈడ దొరకత్తానడా?
ఆ తోలుకత్తా అన్నాడు.
పాపం ఏం పోయిండు బస్కు? మా బండి గానికి చెప్తే దొరకరా పోనా?
అవునే, ఇక ఊళ్ళున్నోళ్ళందరినీ పట్టుకత్తా, నాకేం పనా పాట?
అనంగానే అత్తవేమ్రా?
మరి ఇక ఏందే ఊకే అందరినీ నాకే పని చెప్పమంటావు?
ఓ, ఇది బాగానే పనా తీయలేవు.
ఏ ఎందుకు, మా మల్లయ్య పోయి మా తీసుకొస్తాడు. ఇక వేండు తీసుకొస్తాడు. 5:30కు ఉంటది ఇక బస్సు. ఆ నుండి బయలుదేరుతాడే 6:30 7 అవుతుంది.
పిల్లగళ్ళకు పిల్లగళ్ళకు సోపతి. మా చింటైనైతే పింటెప్పుడత్తడు పింటెప్పుడత్తడని మొత్తుకుంటాండు. పింటత్తే మేము మంచిగా గోటీలాట ఆడుకుంటామే అమ్మమ్మ. చెట్టుకు ఉయ్యాల కట్టుకొని టింగ్ టింగ్ మనం ఊగుతాం. అవునా నాని? నా చీరలు పాత చీరలు ఉన్నాయి, కట్టుకుని తిరుగుతాయి చెట్టుకు. దీనికి ఏమద్దే, నాకే కట్టే అమ్మమ్మ. ఓ పోరి, ఒక్కడుతుకుతే చెప్తానా.
ఏ నానా, అక్క పెద్దది కదా, అట్లా అనద్దు.
వా అవ్వా, ఇళ్ళను మన బిడ్డలు ఎట్లా భరించుతారోనే పాపం.
పిల్లలన్నాక అల్లరి ఉంటది కదా మల్లక్క.
చూత్తన్నవేమ్రా? పో, ముంజకాయలు పట్టుకరా పో. నువ్వు పట్టుకొచ్చినాక నేను బర్రె కాడికి పోయి బర్రెని పట్టుకొత్తా.
నీకు నాకు పొత్తా ఏంది? నువ్వు పోయి పట్టుకొచ్చుకోపోలేవు బర్రెను?
ఓ మామయ్య, నేనత్తపా.
ఇక నువ్వు అత్తే మొత్తం వెలుగే ఎత్తవాడా.
ఏ ఏం చేస్తాడు తీ బిడ్డ, ఊకేల నోరు. సరే, తొందర పోయి రాపో. నువ్వు పోయి వచ్చినాక బాపు బర్రెకాడు పోయి తీసుకొస్తాడు.
పోతానా పోతానా తీ.
బా, ఏం పోరడు తయారైతాండు మల్లక్క, ఇంత ఎప్పు తింటలేడు.
ఏ ఏమింటారు తీయే, వాళ్ళు ఐస్ మీద పడ్డ కొద్దీ లేని లేని కథలు పడతారు. మనం చెప్పు తినేటట్టున్నారా పని?
ఈ పింటెప్పుడు అత్తడు? ఇంకా అత్తలేడు.
అయినే వచ్చే వరకు లేట్ అవుతుంది, రాత్రి అవుతుంది చింటూ. ఇక పొద్దుగాలనే మా ఇంటికి రా, ఆడుకుందురు, సరేనా?
ఆ అత్త అత్త. నీ అవ్వ, మేము ఈత పండ్ల కురకాలే, ముంజకాయల కురకాలే, అన్ని తెచ్చుకోవాలి.
అమ్మమ్మ పాత సైకిల్ the tyre ఉన్నదాయే, నేను మొన్న పోయినప్పుడు దాచిపెట్టుకొని పోయినా. ఉన్నది బిడ్డ. టైర్లతోటి ఆడుకోవాలి, టింగు టింగు మన ఉరకాలే, వాటితోటి జుర్రు మన ఉరుకుతాయి మంచిగా. పొలం దిక్కు పోతే అటు తొవ్వకు ఆడుకుందురు. ఏదున్నా పొద్దుగాల సాయంత్రం ఆడుకోవాలి, మధ్యాహ్నం పూట ఇంట్లోనే ఉండాలి బిడ్డ, ఎండలు బాగా కొడుతున్నాయి. సరేనే.
ముంజకాయలు తెమ్మన్నా అవే తెస్తే ఓ రెండు ఉంచు నా మనవనికి, నేను తీసుకపోతా, అప్పటికి తింటాడు రాత్రి వచ్చినాక.
నీకు తెచ్చుకోరాదా?
ఏ చింటయ్యా, అట్లా అనద్దు బిడ్డ, అయితవైతే రెండు ఇద్దాం తీ, మీ దోస్తే కదా.
సరే తీ తాత, కూసో చింటయ్యా. నీకు కాలు ఒక్కకాడ నిలకడ ఉండదే అమ్మమ్మ, ఊకాడికి తిరుక్కుంటా ఉడతనే ఉంటాడు, గెంతుతూనే ఉంటాడు. ఓ నీ లెక్క ఏడ కూర్చుంటా ఆడనే కూర్చోమ్మంటావా ఏంది?
ఇక మగ పిల్లలంటే గంతే ఉంటది.
అదో మావయ్య తెచ్చిండు ముంజకాయలు.
నీ అవ్వ కొద్ది బరువు ఉన్నాయే.
అయ్యో బిడ్డ, నెత్తి మీద పెట్టుకొని మోసుకొచ్చినట్టే చెప్తాను కదా.
అంటే మోసుకొచ్చే నీకేం నొచ్చిందిరా?
వెత్తి బండి మీద ఎవరు పెట్టిర్రు, నేను కాదా? మీరు భలే మాట్లాడతారు పో.
ఓ మావయ్య, లింగన్నను ఇట్లా కొట్టి తీసి మన పైన లోపటి ఆళ్ళతో కత్తితోటి మంచిగా వస్తాయి.
ఆయనకేదో పని ఉందట, ఆగమాగం ఆయన ఉరుకుతాండు కింద వారేసి, ఇక నేను పట్టుకొని వచ్చినా.
తీసి పో బిడ్డ, పిల్లలకు తింటారు.
అరే నాకు తీయరాదే ఇవి, నేనేమన్నా గౌన్లో ఉన్నా ఏంది?
అయ్యో నీకే పని సాతనగా అదాయే, నేను తీత్త తీయి, తింటారు పిల్లలు.
పట్టుకురా బాబు తీస్తాడు. నీ మొఖమ్మ అండా, నీకే పని సాతన కాదు.
ఈ అవ్వ నువ్వు నన్ను తిట్టినావనుకో, ఇవన్నీ పోయి మోర్ల వారేసి వత్తనే అమ్మ చెప్తానా.
మోర్ల వారేత్తవా? నిన్ను మోర్ల నూకుతాం మేము.
ఊకినా నూకుతారు మీరు అసొంటోళ్ళే. ఓ రెండు ఇయ్యి పిల్లగా నాకు, రెండెందుకు నాలుగు పట్టుకపో.
<laughs> ఈ మాటలు పాడుగాను. అత కొట్టియే తిందాం.
కొట్టిత్తా కొట్టిత్తా తిందురు, తిన్నాక బర్రెకాడుకోవాలి నేను.
నేనత్త బర్ల కాడికి. అరే కొట్టం కాడ అదంతా ఊడ్చిరాపో.
నీకు నాకు పని చెప్పంది మనసున పట్టదా ఏ నీ అవ్వ?
అవ్వ నీకేమైతుందిరా? నావ్వెప్పుడో చచ్చిపోయింది, ఊకే నీ అవ్వ నీ అవ్వ అంటావు.
మరిగా నేను అట్టి కనబడద్దే నీకు.
సరే గాని గా కత్తిదే పోయిల్ల కొట్టిత్తా.
ఇప్పుడు మీరు అందరు కూసున్నారు కాబట్టి నిలుసున్నోళ్లకు పని చెప్తారు అంతేనా? ఇక నేను కూడా కూసుంటా, ఇక కొట్టి ఎట్లా కుట్టిస్తావో.
నేను తెత్తతి అయ్యా, కొట్టి పిల్లలు తింటారు. అబ్బా కమ్మ ఉన్నాయే.
మంచిగా ఉన్నాయా చింటూ?
తాత సూపర్ ఉన్నాయే. నేను పింటచ్చినాక పిండి తోడు పొద్దుగాల పోయి మళ్ళీ తెచ్చుకుంటా ముంజకాయలు.
తెచ్చుకుందు తీయి. నేను బర్రెల కాడికి పోయత్తా, సాయంత్రం అయింది కదా, బర్రెని తీసుకొని వత్తా.
ఏమత్తమే తాత?
సరే పారినా అని పోదాం పారి.
తీసుకోపో తీసుకోపో. అబ్బా వచ్చినప్పుడు సుంది ఏం లొల్లి ఏం లొల్లి, గింత బండనిత్తలేరు.
అయ్యో ఇక నీకు కూడా తెత్త కొడకా మరి.
నాకు ఊడితే గిట్లెందుకు ఒర్రనిత్తనే నేను.
ఏ నోరుకు ప్లాస్టర్ ఎత్తవేంది?
ఓ నీ అవ్వ ప్లాస్టర్ ఎత్తుంటారే వాళ్ళు.
అగో నర్సన్న నమస్తేనే. నమస్తే నమస్తే. బిడ్డ పిల్లలా అనే ఎప్పుడొచ్చిర్రు? ఎలా పొద్దునచ్చిర్రే, కొడుకు పోయి తోలుకొచ్చిండు, ఇక బడికి సెలవులు ఇచ్చిర్రు కదా. అవు అవు, ఏమో ఈ పిల్లగా అంత మంచిదేనా?
అంత మంచిదే తాత.
నువ్వైతే ఎట్లున్నావో అట్లనే ఉన్నావు కదా, గింత కూడా బక్క కాలేదు, దొడ్డు కాలేదు.
ఈ పిల్లగాడు గమ్మత్తు మాట్లాడతాడే నర్సన్న.
ఏ ఇక పిల్లలు అన్నాక గట్లనే ఉంటారు కానీ ఎటు పోయేత్తన్నవే?
ఏ నేను గీ గ్రామ పంచాయతీ కాడికి పోయేత్తన్నా, మీరెటు పోతుర్రు?
ఏ ఇక సాయంత్రం అవుతుంది కదా, నే బర్రెను తీసుకొస్తా అని పోతున్నా, ఇక ఇంటికాడ కట్టేస్తా అని.
తీసుకురాపో తీసుకురాపో.
అరే మెంటలోడ గట్ల అంట అర్ర ఎవరినన్నా అందరూ ఏమనుకుంటారు చెప్పు. నేనేమన్ననే?
ఇక తమ్మునికి తెలియదు కదా బిడ్డ పాప.
తాత కొట్టం కాడ ఎంత మంచిగున్నదే, ప్రశాంతంగా ఉన్నది, చెట్లన్నీ నువ్వే పెట్టినవా అని?
అవును బిడ్డ, చెట్లన్నీ నేనే పెట్టినా, చల్లగా ఉంటది మన కొట్టం కాడ అని.
తాత నేను పట్టుకుంటనే తాడు.
ఓ అద్దు బిడ్డ, నేనే పట్టుకుంటా, అది కొంచెం బొడతాంది.
వీడు చెప్పు తినడే తాత, నువ్వే పట్టుకోపో.
అర్రి చింటయ్యా, ఇక పోదాం.
పాయ తాత పా. ఆ తాత అందం సందమామ సందం, ఆ తాత పిలక పంచదారి చిలక. ఓ పోడా, ఏం పాటలు రా? ఆ తాత గుండు గుమ్మడి పండు.
<laughs> చింటూ పాట జోరుంది.
అవునా తాత, మా తరగతిలా ఉన్నది, మాకు మేడం చెప్పింది. అడ కట్టయిపోయినావు చెట్టుకు.
కట్టెత్తా కట్టెత్తా.
అమ్మమ్మ మనం బయటనే వండుకుందామే చెప్పనా, మంచాలెయ్యి. ఆ ఏత్తనాని, బయటనే వందాం, బయటనే మంచిగా చల్లగా వత్తది. నువ్వు మంచాలెత్తా ఆగుర్రి. సరేనే. అమ్మమ్మ నువ్వు నా పక్కన పడుకుందు దాయే. లేదు అమ్మమ్మ నా పక్కనే వంటదిరా. అయ్యో నాని పంటం తీ ఎక్కనో కాడా, మీరైతే వండుకోర్రి. ఆమెటు వేండే ఇంకా అత్తలేడు.
ఆమా పొద్దంత తిరుగుడే, రాత్రంతా తిరుగుడే.
అమ్మమ్మ మా మమ్మీ చిన్నగున్నప్పుడు కొట్టినవానే నువ్వు? ఆ కొట్టినయ్యా, ఒక రోజు బాగా కొట్టినా, బడి కొమ్మని పంపినా, పంపితే తెల్ల బట్టలేసి స్కూల్ డ్రెస్ వేసి పంపితే ఆయన పక్కకు సైకిల్ వచ్చిందట. ఈ సైకిల్ చూడక ఆయన సైకిల్ వస్తుందని ఆయన పక్కకు మోర్ల పడ్డది బిడ్డ అమ్మ. అచ్చి మోర్ల పడ్డదానే?
అవును, మోర్లా పడితే ఆయనత తెల్ల డ్రెస్ అంతా కర్రగా అయింది. అయితే ఇక అమ్మమ్మ ఇంటికి వచ్చినాక పొట్టు పొట్టు కొట్టింది మమ్మీని.
అట్లెందుకు కొట్టినవే అమ్మమ్మ? నాకు కోపం వచ్చిందయ్యా, బట్టలన్నీ మాపుకున్నావు, నీకు ఎందుకు ఇట్లా చేసినావని బాగా కొట్టినా. ఇక మస్తు ఏడ్చింది. ఇక అప్పటిసుంది నేను మీ అమ్మను కొట్టలేదు, తాత నన్ను కొట్టిండు, ఎందుకు కొట్టినావు అని. అవునానే, మా అమ్మ కూడా మమ్మల్ని కొడుతుంది ఊకే మేము ఇద్దరం కొట్లాడితే.
ఎందుకు అవ్వ పింకమ్మ మరి కొట్లాడుడు? మంచిగా ఆడుకోవాలి తమ్ముడు నువ్వు గాని.
ఊకాదే గెలుకుతుంది నన్ను. అవు ఇక నువ్వు గెలకవు. ఓ పోడా, ఏడవైనవురా, తినపోయినావు అన్నం?
ఏ నాకు అద్దే అన్నం.
అయితే ఏమన్నా గొద్దెలు తిని రావచ్చు, అందుకే అద్దంటాడు. <laughs> వావే గొద్దులు కూడా తింటానా?
ఈ రోత పాడుగానుక గొద్దెలు తింటారెవడన్నా? ఆ పడికేడనే రెండు మంచాలు నిండినాయి.
ఇంకొక మంచం ఉండే, పట్టుకొచ్చి వేసుకోరా.
వేసుకుంటా తీయే, నువ్వే ఎత్తే ఏమైతాంది? నాకు సాతనైతలేదు.
ఓ పాపం కొడుకు పొద్దున పోయి ఆ ఊర్లో లేని పనులన్నీ వేసుకొని వచ్చిండా అని నీకు మంచం వేసి బట్టలేసి రెడీగా పెడతా పండుకోమని.
నేనే తెచ్చేసుకుంటా గాని మొత్తుకోకుర్రి జరా.
అగో పోనత్తందే, అమ్మ కావచ్చు, మాట్లాడు అమ్మమ్మ. హలో, ఆ బుజ్జవ్వా. అమ్మ ఏం చేస్తారే, తిన్నారా? తిన్నాం, బయట మంచాలేసుకొని వన్నం బిడ్డ. అవునానే, ఇంత జల్దేమన్నారు? ఇంకా నిద్ర పోలేదు, ముచ్చట పెట్టుకుంటా ఉన్నాం, బయట చల్లగత్తందని వేసుకున్నాం బిడ్డ. పిల్లలు తిన్నారే, గోస ఉచ్చుకుంటారా? ఏ ఎలనే బిడ్డ, ఏం గోస ఉచ్చుకుంటారు, ఏం గోస ఉచ్చుకుంటలేరు, మంచిగానే తింటారు, ఆడుకుంటారు. అమ్మకు కదే బాధ, అమ్మమ్మను గోస ఉచ్చుకోకుర్రా అంటది. నువ్వు తిన్నావా అవ్వా? ఆ తిన్ననే, ఇక పిల్లలు లేకపోతే అంత బాగును అన్నట్టున్నది. ఇక ఉంటేనేమో లొల్లి, లేకపోతేనేమో గట్లనే ఉంటది బిడ్డ. నువ్వెప్పుడు వస్తావు? ఏ నేను అత్తనే ఇంకో 10 రోజుల వరకు. సరే అవ్వా. సరే తీయే, పడుకో, రేపు పొద్దుగాల మాట్లాడతా తోటి కానీ పండుకోర్రి. సరే సరే, పండుకో. సో దోస్తులు, చూసిర్రా మన వీడియో? మన వీడియో మీకు ఎట్లా అనిపించింది? మీరు కూడా ఇట్లా చేసిర్రా అమ్మమ్మల ఇంటికాడ? మన వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయుర్రి. అట్లాగే పార్ట్ 3 కావాలి అని అంటే మాత్రం ఈ వీడియోకు 1500 లైక్స్ వస్తే మేము ఖచ్చితంగా పార్ట్ 3 చేస్తాం. ఇక పార్ట్ 3లో వాళ్ళ ఆటలు, అమ్మమ్మ అప్పాలు అన్నీ ఉంటాయి. మీకు పార్ట్ 3 కావాలంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ పెట్టుర్రి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.